హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన యేసే నామంలో శుభములండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో ప్రభు ఏమని బోధిస్తున్నాడంటే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందురు అని చెప్తున్నారు. ఇక్కడ సాత్వికులు అంటే ఎవరు? సాత్వికం అంటే ఏమిటి? ఇంగ్లీష్లో మీక్ అని ఉన్నది, తెలుగులో సౌమ్యుడు అంటే సాత్వికం అనేది మనకుంటే ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుందరు, సాత్వికులు ధన్యులు అని ప్రభు సెలవిస్తున్నాడు. మరి సాత్వికం మన జీవితాలలో అంటే ఏమిటి? మనలో ఎలాంటి కపటం లేకుండా, ఎలాంటి కుట్రలు లేకుండా, కుతంత్రాలు లేకుండా మానవుడు సాత్వికునిగా, పరుల జోలికి పో పోనివానిగా, పరులు ఇబ్బంది పెట్టినప్పుడు కూడా మరి సమస్తం దేవునికి అప్పజెప్తూ దేవుని న్యాయ విధులలో, దేవుని నీతిలో నిలబడ్డవాడే సాత్వికుడు. మనకు అది సాధ్యమేనా అంటే సాధ్యమే. దేవుని యందు భారం వేసినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు సాత్విక జీవితం మానవునికి వస్తుంది. అలా సాత్వికం సాత్విక జీవితాన్ని అలవర్చుకున్న వాళ్ళు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటారని ప్రభు సెలవిస్తున్నాడు. స్వతంత్రించుకోవడం అంటే ఏంటిది? వాళ్ళకు పట్టా అయినట్టు కాదు. సమాజంలో అన్ని వేళలో, ప్రపంచంలో ఎక్కడైనా వాళ్ళు వర్ధిల్లగలుగుతారు, అభివృద్ధి కాగలుగుతారు అని అర్థం అన్నట్టు. మరి ఈ అంత్యదినాలలో సాత్విక జీవితము సాధ్యమేనా అంటే సాధ్యమే. సాత్విక జీవితం అంటే అన్యాయంగా ఎవరి జోలికి మనం వెళ్ళకూడదు. ఎవరైనా మనపై అన్యాయంగా దౌర్జన్యం చేసినా కూడా వారిపై మనము ఏ విధమైన కీడు కలగొద్దు అనే ఆలోచనలతో కానీ క్రియలతో కానీ ఉండకూడదు. మనల్ని ఎవరైనా కొట్టినా కూడా సైలెంట్గా ఉండాలా, చంపడానికి వచ్చినప్పుడు కూడా సైలెంట్గా ఉండాలా, అది సాత్విక జీవితమేనా అని డౌట్ మనకు కలుగుతుంది. మానవునికి కాలు రెక్కలు ఇచ్చింది ఎందుకు, ప్రాణం ఇచ్చింది ఎందుకు? మన శత్రువు బలవంతుడైతే మనం ఎటు ఏం చేయలేం. మన శత్రువును మనం ఎదిరించే అవకాశము సమయం ఉంటే ఎదిరించాలి, అంతే తప్ప కానీ అతన్ని మనల్ని చంపాడు కాబట్టి అతనికి సంబంధించిన వాళ్ళని చంపాలి, అతనికి సంబంధించిన వాళ్ళని హింస పెట్టాలి, ఇలాంటి ధోరణి సాత్వికులకు ఉండకూడదు.
వా ఎవరైనా మనల్ని హింస పెడితే దేవుడు అనేక రూపాల్లో ఈ సమాజంలో ఉన్నాడు, చట్టం రూపంలో ఉన్నాడు. చట్టానికి తెలియపరచాలి. అంతేగాని మన చట్టాన్ని చేతులకు తీసుకోవడం, నేనే క్షమించిన పో అంటే నేను క్షమిస్తూ క్షమించే అవకాశం ఉంటే క్షమిస్తాం, కానీ చట్టం తన పని తాను చేసుకునే విధంగా చట్టమే దేవుడు కాబట్టి మన మీద వచ్చే సమస్యలన్నింటినీ చట్టానికి అప్పచెప్పడం కూడా సాత్వికమే. మనం తీర్పు తీర్చకుండా ఉండడం సాత్వికమే. మనం తీర్పు తీర్చే అవకాశం ఉన్నా కూడా అలా తీర్పు తీర్చకుండా ఉండడం కూడా సాత్వికమే. కాబట్టి మనం సహించే మేరకు సహించగలుగుతాం. మనకు సహింపజాలని సమస్యలను దేవుడు కలిగించడు మనకు. కాబట్టి సమస్తం దేవునిపై భారమేసి మనం నడిచినప్పుడు సాత్విక జీవితం అలవడుతుంది. ఆ సాత్విక జీవితంతో మనము ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. స్వతంత్రించుకోవడం అంటే ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ జనాంగంలోకి వెళ్ళినా కూడా మనకు అలాంటి సౌమ్యమైన స్వభావము, సాత్వికమైన స్వభావం ఉంటే మనం తప్పకుండా వర్ధిల్లగలుగుతాము, ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. అయితే మరి ఎప్పుడు మనకు ఇప్పుడు ఉదాహరణకి అందరం క్రైస్తవులమే అయినాం అనుకోండి, మరి దేశ సేవ, దేశ రక్షణ చూసే వాళ్ళు ఎవరు? సైనికులు. మరి అప్పుడు మనం ఆయుధాలు పట్టొద్దా? పట్టాలే. దేవుడు మనకిచ్చిన ఆలోచన ప్రకారము మన దేశ రక్షణ విషయంలో మనం ఆయుధం పట్టాలి, వాడాలి. ఆత్మరక్షణ విషయంలో కూడా ఆయుధం పట్టాలి, వాడాలి. అంతే తప్ప కానీ మొత్తం అపవాదికే అవకాశం ఇస్తూ మనం ఏ విధమైన చలనం లేని వారుగా ఉండకూడదు. అన్ని వేళల్లో దేవునిపై మన సమస్యలు మోపుతూనే మన ప్రయత్నంలో మనం ఉండాలి. ఒక మనిషి మనకు సంబంధించిన వారిని చంపేస్తే మనం ఇంకో అతనికి సంబంధించిన మనిషిని చంపకూడదు. చట్టానికి చట్ట రూపంలో దేవుడు ఉన్నాడు కాబట్టి, దేవుడే చట్టం కాబట్టి, అధికారమే దేవుడు కాబట్టి అధికారానికి అప్పచెప్పాలి. అది సాత్వికం. మనం కొట్టే తిట్టే అవకాశం ఉన్నా కూడా తిట్టకుండా ఉండడం, కొట్టకుండా ఉండడం కూడా సాత్వికమే. అయితే మన ఆత్మరక్షణ విషయంలో మాత్రము, దేశ రక్షణ విషయంలో మాత్రము మనం ఆయుధాన్ని పట్టాలి, వాడాలి. ఇది ఎవరికైనా బైబిల్కి విరుద్ధం అనుకున్న అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కింద కామెంట్లో పెట్టండి. ఆత్మ దేవుడు కాబట్టి ఆత్మ సంగతులు ఆయన బోధిస్తాడు. మన ఆత్మరక్షణ విషయంలో మనం ప్రయత్నాలు చేయడము తప్పు కాదు. ఆ ప్రయత్నాల్లో మన పై వచ్చిన వాడు చనిపోవడం కూడా మన మీదికి అది పాపం కాదు. మన దేశ రక్షణ విషయంలో కూడా మనం ఆయుధం పట్టడం కూడా తప్పు కాదు. కాబట్టి సహోదరులారా, సాత్విక జీవితం మనకు అలవడినప్పుడు అలాంటి సమయంలోకి మనల్ని తీసుకెళ్ళాడు దేవుడు. అలాంటి సమయం రాకుండానే దేవుడు మనల్ని కాపాడుతాడు. మన దేశమంతా క్రైస్తవంలో అయినప్పుడు మరి దేశ రక్షణ చూసేవాళ్ళు కొంతమంది సైనికులు కావాలి కాబట్టి వాళ్ళు కూడా యేసు ప్రభు గురించి నిజమైన దేవుడు అని తెలుసుకుంటే మరి ఆ సమయంలో వాళ్ళు ఆయుధం దేశం కోసం పట్టడం తప్పు కాదు, దేవునికి విరుద్ధం కాదు. ఈ యొక్క సత్యమైన విషయాలలో బోధ విషయంలో మరి పెద్దలు ఎంతోమంది ఉన్నారు. మీకేమైనా ఇందులో రాంగ్ అనిపిస్తే కింద కామెంట్లో నాకు తెలియపరచండి. నాకు ఆత్మానుసారంగా కలిగిన ఆలోచనలను, దేవుడిచ్చిన వాక్య జ్ఞానాన్ని ఆసరా చేసుకొని నేను ఆత్మరక్షణ విషయంలో మనం ఆయుధం పట్టడం తప్పు కాదని, దేశాన్ని రక్షించే విషయంలో ఆయుధాన్ని పట్టడం వాడడం తప్పు కాదని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇది వాక్య విరుద్ధమైతే, దేవుని ఆలోచనకు విరుద్ధమైతే మీరు కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియపరచండి. దైవ ఆశీస్సులతో దేవుడు ఈ వాక్యములను, ఈ ఆలోచన విధానములను మన హృదయాల్లో ఫలింప చేయునుగాక. సహోదరులారా, ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.